మరికొద్దిసేపట్లో సీట్లో ఆసనండి, దయచేసి కూర్చోండి, కూర్చోండి. పిల్లలందరూ.
లో ప్రారంభించడానికి ఇచ్చేసిన గౌరవ వెనుకబడిన తరగతుల శాఖ మంత్రులు శ్రీమతి సవిత గారికి, అలాగే గవర్నర్ శ్రీ మల్లికార్జున గారికి మహోన్నత కార్యక్రమాన్ని మన నియోజకవర్గంలో ప్రారంభించే అవకాశం కలగటం, దానికోసం మంత్రి గారు సవిత గారు ఇక్కడ రావటం చాలా సంతోషదాయక విషయం. వారితో నాకు అంత పరిచయం లేదు కానివ్వండి, ఈ మంత్రివర్గంలో క్షేత్రస్థాయిలో పర్యటన చేస్తూ తన శాఖని ముందుకు తీసుకెళ్లాలని చెప్పిన తపంతో పనిచేస్తున్న మంత్రిగా మాత్రం నేను వారిని గుర్తించాను. వారిని నిజంగానే నేను ఆశ్చర్యపోయాను కూడా. నేను గతంలో కూడా వారి వచ్చినప్పుడు నేను ఇక్కడ లేను. సడన్ గా వారి ప్రోగ్రామ్స్ సడన్ గా ఉంటాయి. ఇవాళ కూడా నాకు వేరే ప్రోగ్రామ్స్ ఉన్నాయి. నా ఇతర పరిస్థితి ఇక్కడ రావాల్సి వచ్చింది. అంతకుముందు కూడా ఇక్కడ ఏర్పాటు చేసుకోవాలనుకున్న పరిస్థితి జరగదు. కానీ ఇక్కడ అధికారులు కొంచెం పొరపాటు చేశారు. దాంట్లో మాత్రం వారిని మన్నించడం జరుగుతుంది. ఎందుకంటే చక్కటి ప్రదేశం అక్కడ మనకుంది హై స్కూల్ దగ్గర. అక్కడ పెట్టుంటే మనం ప్రశాంతంగా కాసేపు మాట్లాడుకోవడానికి కూడా ఆస్కారం ఉంది. ఒక పక్కన ఈ రణబంధం లేకుండా ఉంది. అందుకే ముందు అధికారులు ఎప్పుడు కూడా ఇలాంటి కార్యక్రమాలు బాధ్యత వహించినప్పుడు సరైన శ్రద్ధాసక్తులతో నిర్వహించాలని చెప్పి మాత్రం నేను కోరుతున్నాను. ఇంత చేసి ఒక చిన్న లోపం జరిగితే చాలు, మొత్తం కార్యక్రమం అంతా కూడా ఒక పవిత్ర కార్యం వాళ్ళ ఇబ్బంది పడే పరిస్థితి. కానీ నాకు తెలిసిన దానికంటే కూడా సున్నం కొట్టలేదు కనుక మంత్రి గారు చూస్తారని చెప్పి అందరూ ఇక్కడ దీనికి పెట్టినట్టున్నారు. కానీ ఆమె వెళ్ళింది చూసింది. అందుకని ఎందుకంటే గత ఐదు సంవత్సరాలుగా ఈ హాస్టల్స్ పరిస్థితి మీ అందరికీ తెలియని విషయం కాదు. యాక్చువల్ నేను శాసనసభ్యుడైన తర్వాత నేను హాస్టల్స్కి ఎక్కడ వెళ్ళా, ఎందుకు వెళ్ళలేదంటే అన్ని సమస్యలతో కూడుకుని ఉన్నాయి. వాటికి ఏదో రకంగా మనం డబ్బులు తెచ్చిన తర్వాత మనం వెళ్ళి చేయాలి తప్ప ఊరికే వెళ్ళి చూసేసి మరి అన్ని చేసే పరిస్థితి లేని విషయంగా ఉంది. అందుకని ఎస్సీ హాస్టల్స్కి, బీసీ హాస్టల్స్కి చాలా వనరులు కల్పించాల్సిన అవసరం ఉంది. తాత్కాలిక మరామతులు చేయాల్సిన అవసరం ఉంది. నేను ఒక హాస్టల్ కోడూరులో బీసీ హాస్టల్ చూశాను, పైన రూఫ్ లేదు. నిజంగా చూసినా చాలా బాధేసింది. దానికి ఎట్లా మనం నిధులు తేవాలని చెప్పి ఆలోచించి సిఎస్ఆర్ ఫండ్స్ నుంచి ఏదైనా వస్తుందంటే యాభై లక్షలతో నేను కలెక్టర్ గారి ద్వారా పంపించాక నాకు రాలే. ఆ సమయంలో మనకు కొన్ని నిధులు, జిల్లా నిధులు ఉంటాయి. నేను కలెక్టర్ గారితో మాట్లాడటం జరిగింది, అధికారులతో కూడా మాట్లాడి మీరు ఎన్ని ఎస్టిమేట్లు చేయండి, చేసి తాత్కాలిక మరమ్మతులకైనా కలెక్టర్ గారి ద్వారా మనం కొన్ని నిధులు తెచ్చుకుంటే మనం వాటిని అభివృద్ధి చేయడానికి ఆస్కారం ఉంటుందని చెప్పేస్తే దాన్ని మన కలెక్టర్ గారు కూడా చాలా స్పందించడం, ఉద్యోగానికి ఎస్సీ హాస్టల్స్కి కోటి ఇరవై ఆరు లక్షల రూపాయలు మంజూరు చేశారు. వాటితో నిర్మాణాలు జరుగుతుంది. అలాగే బీసీ హాస్టల్స్కి కోటి పంతొమ్మిది లక్షలు. ఎందుకంటే ఇవన్నీ కూడా మనం తాత్కాలికంగా మరమ్మతులు చేయటానికి. అలాగే వాళ్ళ చాలా హాస్టల్స్ కొన్ని ఇవేమో ప్రభుత్వ భవనాలు ఉన్నాయి, కొన్ని ప్రైవేట్గా అద్దెగా అద్దె దాంట్లో నడుస్తున్నాయి. వాటికి కూడా మనం ఈ భవనాలు సమకూర్చుకోవాల్సిన అవసరం ఉంది. ఎక్కడైతే బీసీ హాస్టల్స్ వాళ్ళ అద్దె భవనాలు ఉన్నాయో వాటికి నిధులు సమకూర్చాలి, వాటికి కావాల్సిన స్థలాన్ని సమకూర్చే బాధ్యత మేము చూస్తాము. ఆ రకంగా మన సొంత భవనాల్లో మన హాస్టల్స్ అన్ని కూడా ఉండే విధంగా మనం ఈ ఐదు సంవత్సరాలు చర్య తీసుకోవాల్సిన అవసరం మాత్రం అంతేనా ఉందని చెప్పి మాత్రం మనకు. ఎందుకంటే నేను ఎక్కువగా ఆ మీద భారం నేను మోపాల్సిన మోపాలని లేదు, కానీ ఈ సమస్యలు కూడా, ఎందుకంటే రాష్ట్రంలో ఆర్థిక పరిస్థితి తెలుసు, కానీ ఆర్థిక పరిస్థితులను ఈరోజు ఎన్ని కార్యక్రమాలు చేస్తాం మొదలుపెట్టారు. అయితే ఈ పాఠశాల గురించి రెండు ముక్కలు నేను చెప్పాల్సిన అవసరం ఉంది.
ఈ ప్రాంతంలో తీర ప్రాంత గ్రామాల్లో మత్స్యకారులు ఎక్కువ. కానీ మత్స్యకారులు ఎప్పుడు కూడా పిల్లల్ని చదివించడానికి ఇష్టపడేవారు కాదు. ఆ సమయంలో మా నాన్నగారు విద్యాశాఖ మంత్రి కావటం, విద్యాశాఖ మంత్రి అయిన తర్వాత ఆయన ఎంతసేపు మత్స్యకారులకి సమస్యలు వాళ్ళు ఏ విధంగా మనం అభివృద్ధిలో తేవాలంటే విద్య ద్వారా మాత్రం అభివృద్ధి అని చెప్పి విద్యాశాఖ ద్వారా పంతొమ్మిది వందల డెబ్బై ఏడవ సంవత్సరంలో అక్టోబర్ నెలలో రెండు పాఠశాలలు, ఆశ్రమ పాఠశాలలు మంజూరు చేయడం జరిగింది. ఒకటి మనకి మన అవనిగడ్డ నియోజకవర్గంలో, రెండవది భీమునిపట్నంలో. ఆ రకంగా మొట్టమొదటి ఓంకారపల్లి ప్రారంభ అవనిగడ్డ నియోజకవర్గంలో శాంక్షన్ చేశారు. వాస్తవంగా ఎదురుమొండిలో పెట్టాలనుకున్నారు. కానీ ఎదురుమొండిలో మన స్థలం లేకపోతే అప్పుడు మా గాంధీ క్షేత్రంలో దాన్ని భవనాలు ఇచ్చి పంతొమ్మిది సంవత్సరాల పాటు అక్కడ నడిపించారు. దీన్ని కట్టి కట్టి కట్టించాం. అయితే ఒకటి ఏం జరిగిందంటే ఇప్పుడు కర్నూలు చేస్తుంది. ఆ పాఠశాల పెట్టినప్పుడు మత్స్యకారులు ఎవరో కూడా మత్స్యకారులు ఎవరో కూడా పిల్లలు పంపడానికి ఇష్టపడలేదు. మరేదో చేపలు పీతలు తీసుకొస్తారు, దాంతో మా వృత్తి నడిచేది, మేము ఎవరు కూడా పంపమని చెప్పి పంపమని చెప్పి కూర్చున్నప్పుడు ఆనాటి మత్స్యకార నాయకులు కొక్కిరిగడ్డ జగన్నాథం గారు, కొక్కిరిగడ్డ జగన్నాథరావు గారు, నాయుడు చంద్రయ్య గారు, ఇలాంటి పెద్దలందరూ కూడా పూనుకుని ఒక ఇరవై మంది పిల్లల్ని తేవడం గగనం అయిపోయింది. ఇరవై మంది పిల్లల్ని తీసుకొచ్చి ఆ రోజు మొత్తానికి పాఠశాల ప్రారంభించారు. ప్రారంభించిన తర్వాత దురదృష్టవశాత్తు ఒక నెల రోజుల్లోనే ఉప్పెన వచ్చింది. ఉప్పెనలో దాదాపు పదివేల మంది చనిపోయారు. ఇక్కడ ఉన్న ఇరవై మంది పిల్లలు బతికారు, వాళ్ళ తల్లిదండ్రులను బంధువులుగా చచ్చిపోయారు. ఎప్పుడైతే ఆ ఉప్పెన వచ్చిన తర్వాత జరిగిన ఒక ఫలితం ఏంటంటే, ఆ సమయంలో ఏంటంటే పిల్లలందరినీ కూడా తల్లి తండ్రి కోల్పోవడం, బంధువులు కోల్పోయి నిస్సహాయస్థితిలో ఉన్న పిల్లలందరినీ కూడా మళ్ళీ అవనిగడ్డ గాంధీ క్షేత్రం పంపించారు. ఆ రకంగా ఒక రెండు వందల మంది పిల్లలు వచ్చారు. ఆ పిల్లలు కొంతమంది ఆశ్రమ పాఠశాలలో చేర్చడం, ఆ తర్వాత కొంతమందిని గాంధీ క్షేత్రం అనాథాశ్రమంలో పెట్టి వాళ్ళని చదివించి ఏర్పాటు చేయడం జరిగింది. ఆ తర్వాత మనకి ఉప్పుని వచ్చిన తర్వాత రెసిడెన్షియల్ స్కూల్ ఒకటి పులిగడ్డలో మనం పెట్టించడం జరిగింది. దాంట్లో కూడా బీసీలకి, ఎస్సీలకి, ఎస్టీలకి ప్రత్యేకించి ఉప్పెనలో ఎవరైతే దెబ్బతిన్నారో వాళ్ళందరూ కూడా అవకాశం ఉంది. అయితే ఈ పాఠశాల వరకు వచ్చేప్పటికి ఈ రోజు నాకు చాలా గర్వదాయకంగా ఉంది. మా నాన్నగారు ఆనాడు ఏ కళ్ళ కన్నడ కళలు ఇవాళ నెరవేరాయని చెప్పి నేను భావిస్తున్నాను. ఎందుకంటే ఆ రోజు ఇరవై మందితో ప్రారంభమైన ఈ ఆశ్రమ పాఠశాల ఇవాళ కొన్ని వందల మందికి విద్యను అందించడమే కాకుండా దాంట్లో డాక్టర్లు అయిన వాళ్ళు ఉన్నారు, ఇంజనీర్లు అయిన వాళ్ళు ఉన్నారు, ఉపాధ్యాయులు అయిన వాళ్ళు ఉన్నారు, IT రంగానికి వెళ్ళిన వాళ్ళు ఉన్నారు. ఆ రకంగా ఉన్నత స్థితిలోకి మత్స్యకారులు పిల్లలు వెళ్ళారంటే దానికి ఈ పాఠశాలే కారణం అని చెప్పి ఈ పాఠశాల భవనాలకు కూడా చాలా ప్రతి అడుగు కూడా ఇబ్బందులతో ప్రారంభమైంది. ఇక్కడ ఇప్పుడు ఈ భవన ఆశ్రమ భవనానికి నిధులు లేవు. ఆ రోజులో పరికార బంధువులు ఉంటే బియ్యం ఇచ్చేవారు. దాని కొంత డబ్బు జోడించి ఆనాడు కలెక్టర్ ప్రభాకర్ రెడ్డి గారు ఆయన మంజూరు చేసి భవనం కట్టి రాజశేఖర్ గారి చేత ప్రారంభోత్సవం చేయించారు. అంటే ఇన్ని కష్టాలతో ప్రారంభమైన ఈ పాఠశాల ఇవాళ వినూత్నమైన రిసోర్స్ సెంటర్ గా కూడా ఇవాళ గుర్తింపు పడుతుంటే ఇది మనందరూ కూడా గర్వదాయకమైన విషయం అని చెప్పి మాత్రం మనం చేస్తున్నాం. ఎందుకంటే విద్య ఏ విధంగా పెరుగుతూ వచ్చిందో ఒకసారి చూడండి. మా తాతయ్య ఉపాధ్యాయుడు, ఆయన శిష్యుడు చంద్రరాజేశ్వరరావు గారు, ఆయన ఒక మాట చెప్పాడు. ఆ రోజుల్లో పిల్లలకి ఏనుగులేంటో లేకపోతే ఒంట్లు ఏంటో తెలియదు, వీళ్ళు మట్టితో చేసి చూపించేవాళ్ళంట. ఆ రోజు నుంచి ఈ రోజు ఎంత ప్రగతి పదంలోకి విద్య వెళ్ళింది. ఇవాళ మీరు రిసోర్స్ సెంటర్ లో చూస్తామంటే ఇవాళ ప్రపంచం అంతా మీ ముందు కళ్ళ ముందు కనపడుతుంది. ఇవాళ చక్కగా మీ పాఠశాలలో విద్యని ఇవాళ శాస్త్ర సాంకేతిక మాధ్యమాల ద్వారా నేర్చుకునే అవకాశం మీకు కలిగింది. మా మా సమయంలో మాకు ఆ అవకాశం కలగలేదు. ఇవాళ మీరు అన్ని రంగాల్లో కూడా కేవలం పాఠ్య పుస్తకాలను బట్టి పెడతాం కాకుండా మీ యొక్క పరిజ్ఞానాన్ని పెంచుకోవడానికి ఇవాళ ఈ రిసోర్స్ సెంటర్ ఉపయోగపడుతుందని చెప్పి నేను భావిస్తున్నాను. ఈ రకమైన ఆలోచన చేసినందుకు మంత్రి గారికి నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తాను. ఈ పేరు పెట్టారు ఎవరు? ఎస్ఆర్ శంకరన్. ఎస్ఆర్ శంకరన్ ఎవరు? ఎస్ఆర్ శంకరన్ అని తమిళ దేశుడు, మనం కాదు, తమిళుడు, బ్రాహ్మణుడు. అయితే ఆయన గొప్ప మానవతావాది. ఎందుకంటే పాలనా రంగంలో, అంటే రాజకీయ రంగంలో, న్యాయరంగం తీసిస్తే ఇవాళ ఏదైనా మార్పు తేగల శక్తి పాలనా రంగం వరకే ఉంది. పాలనా రంగంలో ఒక ఐఏఎస్ ఆఫీసర్గా భారతదేశానికి ఆదర్శప్రాయుడైన వ్యక్తి ఎవరైనా ఉంటే శంకరన్ గారు అని చెప్పి మాత్రం మనం చెప్పాలి. ఎందుకంటే ఆయన దగ్గర పనిచేసిన వాళ్ళు కలెక్టర్లు, సెక్రటరీలు అలా చెప్తా ఉంటారు ఆయన విధి విధానాలు ఎలా ఉండేవని. ఆయన ఎంత గొప్పవాడంటే సమాజానికి సేవ చేయాలని చెప్పి ఆలోచించినాడు. సమాజానికి సేవ చేయాలంటే పెళ్ళాం పెట్టాలంటే చేయలేమని చెప్పని ఆ జన్మంతా బ్రహ్మచారిగా ఉన్న వ్యక్తి శంకరన్. గిరిజనుల గురించి, హరిజనుల గురించి ఆలోచించి వాళ్ళ జీవితాన్ని ఏ విధంగా పెంపొందించడానికి ఆ ఏ పదవిలో ఉన్నా కూడా ఆ పదవి ద్వారా ప్రయత్నం చేసిన వ్యక్తి శంకరన్ గారు. పార్టీ వాళ్ళు ఉంటారు. అలాగే కొన్నాళ్ళ పాటు ఆయన గిరిజన ప్రాంతాల్లో పనిచేశాడు. ఆ అడవి బిడ్డల గురించి ఆలోచించి వాళ్ళు ఏ విధంగా మనం ముందుకు తీసుకెళ్లాలని ఆలోచించిన వాడు, పారిశుద్ధ్య కార్మికులకి వాళ్ళ పిల్లలకి విద్యాబుద్ధులు కల్పించాలని చెప్పి ఆలోచించిన వాడు. అలాగే ఎస్సీ ఎస్టీ వర్గాల యొక్క అభ్యున్నతి కోసం అనేక పథకాలు రూపొందించిన వ్యక్తి, ప్రత్యేకించి విద్యారంగంలో వారిని వికసింపజేయాలని చెప్పి తపన పడ్డ వ్యక్తి, అనేక చట్టాలు రావడానికి కారకుడైన వ్యక్తి, అలాంటి గొప్ప వ్యక్తి, సమాజం గురించి ఆలోచన చేసిన వ్యక్తి, నిజంగా పరిపాలనా రంగంలో ఒక ఆదర్శప్రాయుడు, ఒక ఐఏఎస్ ఆఫీసరు ఏ విధంగా చేయాలో, ఏ విధంగా మానవత్వంతో వ్యవహరించాలో, మానవతా దృక్పథంతో మనం ఆలోచిస్తే సమస్యలన్నీ కూడా పరిష్కారం అవుతాయి. ఎవరైతే కన్నీళ్లు కార్చే పేదవాళ్ళు ఉంటారో వాళ్ళ కన్నీళ్లు తుడచడానికి మన పదవి ఉపయోగపడాలని చెప్పి చాటి చెప్పిన మహనీయుడు శంకరన్న గారు.
పేరు ఈ రిసోర్స్ సెంటర్ పెట్టడం అనేది చాలా ఆనందదాయక విషయం. అంచేత మీరు ఎవరి పేరు పెడతారు, జ్యోతిరావు పూలే పేరు పెట్టారు, లేకపోతే శంకరన్ పేరు పెట్టారు, లేకపోతే ఏ పేరు పెట్టినా ఆ పేరు పెట్టిన వ్యక్తి ఏం చేశాడు, ఎందుకు పెట్టారు ఈ పేరు అనేది ఆలోచించాల్సిన బాధ్యత విద్యార్థిని విద్యార్థుల మీద ఉంది. వాళ్ళ గురించి తెలియజెప్పాల్సిన బాధ్యత ఉపాధ్యాయులకు కూడా ఉందని చెప్పి మాత్రం మనం చేస్తున్నాం. ఎస్ఆర్ శంకరన్ జీవిత చరిత్ర గొప్పది. సమాజం కోసం అంత తాపత్రయపడ్డ పరిపాలన పరిపాలనలో మనకు ఇంకొకరు కనపడరు. అనేక మంది ముఖ్యమంత్రులు సలహాలు ఇచ్చారు, కొంతమంది ముఖ్యమంత్రుల చేత విభేదించి బయటికి వెళ్ళిపోయిన పరిస్థితులు కూడా ఉన్నాయి. నిజాన్ని నిర్భయంగా చెప్పిన వ్యక్తి, పరిపాలనని నిర్భయంగా చేసిన వ్యక్తి, తన పరిపాలన మానవత్వంతో కూడిందిగా ఉండాలని చెప్పిన ఆలోచన చేసిన వ్యక్తి శంకరన్ గారు. అలా ఒక ఐఏఎస్ ఆఫీసర్కి ఇలాంటి గౌరవం దక్కడం అంటే ఇది అపూర్వం అని చెప్పి మాత్రం మీ అందరికి మనం చేస్తాం. ఎందుకు దక్కింది అన్నది ఆలోచించాల్సిన బాధ్యత అందరి మీద ఉందని చెప్పి మాత్రం మనం చేస్తాం. ఆ రకంగా శంకరన్ గారు పేరు ఇక్కడ పెడితే నేను చాలా ఆనందపడ్డా. ఎందుకంటే ఇంతవరకు ప్రజలే ఆయన విగ్రహాలు పెట్టుకున్నారు, ఆయన గురించి చర్చించుకుంటూ ఉంటారు. కానీ ప్రభుత్వం కూడా గుర్తించి ఇవాళ ఈ రిసోర్స్ సెంటర్ ఆయన పేరు పెట్టినందుకు ప్రత్యేకించి సవితమ్మ గారిని హృదయపూర్వకంగా నేను అభినందిస్తున్నానని చెప్పి మాత్రం ఈ సందర్భం మనం చేస్తూ, ఇంకా చాలా సమస్యలు మనకు హాస్టల్స్కి వెళ్తే అనేక సమస్యలు కనపడుతూ ఉంటాయి. ఇవన్నీ కూడా మనం త్వరితగతిన పూర్తి చేసుకున్నాం. ఏదేమైనా కూడా పేదవాడి విద్య మీదే వారి వారి ప్రభుత్వం యొక్క ఆలోచన విధానం ఉందన్న విషయం మాత్రం మీరు గుర్తుంచుకోవాలి. ప్రత్యేకించి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఆయన గతంలో ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే రెసిడెన్షియల్ పాఠశాలలో ఆయన పెంపొందించి ఇవాళ ఎస్సీ బీసీ వర్గాలకి ఇవాళ ఒక అవకాశం కల్పించింది. ఇక్కడున్న ఈ రెసిడెన్షియల్ పాఠశాల జ్యోతిరావు పూలే రెసిడెన్షియల్ పాఠశాల కూడా వారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు స్థాపించబడింది. అంటే ఆనాటి నుంచి ఈనాటి వరకు విద్యారంగం మీద దృష్టి పెట్టి ప్రపంచంలో వస్తున్న మార్పులన్నీ కూడా గమనించి తదనుగుణంగా మన వాళ్ళని తయారు చేయాలని చెప్పి ఆలోచన చేయబట్టే ఇవాళ IT రంగంలో తెలుగువారు ప్రపంచవ్యాప్తంగా ముందున్నారంటే దాని కారకుడు చంద్రబాబు గారు ఉన్న విషయం మాత్రం మనం గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉంది. ఆ రకంగా మారుతున్న ప్రపంచానికి అనుగుణంగా మనల్ని మార్చి మనకు ఒక స్థానం కల్పించాలని చెప్పిన ఆలోచనతో వారు అటు విద్యా విధానాన్ని ముందుకు తీసుకెళ్లారు. అనేక ఇంజనీరింగ్ కాలేజీలు పెట్టినప్పుడు ఇక్కడ ఎవరు ఇంజనీర్లు ఉండేవారు కాదు, వాళ్ళందరూ ఇంజనీర్లే, ఆర్ట్స్ కావాలి రావట్లా చదవటానికి. ఆ రకంగా అనేకంగా అంత పెద్ద ఎత్తున విద్యారంగాన్ని విస్తరింపజేశారు. ఆ విస్తరింపజేయడం వల్ల ఇవాళ ప్రపంచంలో ఏ దేశానికి వెళ్ళినా కూడా మన తెలుగు వాళ్ళు అత్యధిక సంఖ్యలో ఉన్నారంటే దానికి కారకుడు చంద్రబాబు నాయుడు అన్న విషయం మాత్రం మనం గుర్తుంచుకోవాల్సిన అవసరం.
మీకు చెప్తున్నానంటే ఇప్పుడు ప్రభుత్వం ఈ రకమైన ఆలోచన చేసి మీకు నాణ్యమైన ఉన్నతమైన విద్య ఇచ్చి మీకు మంచి భోజన వసతి సదుపాయాలు కల్పించి వారి పేద వర్గాల వారు ముందుకు వెళ్ళాలని చెప్పి ఆలోచన చేసినప్పుడు దాన్ని అందిపుచ్చుకోవాల్సిన బాధ్యత ఇక్కడున్న విద్యార్థిని విద్యార్థుల మీద ఉందని చెప్పి మాత్రం అందరికీ మనం చేస్తాం. ఈ రోజున అంబేద్కర్ గారి విగ్రహాలు ఊరు వాడ పెట్టుకుంటున్నాం. అంబేద్కర్ గారు ఆ రోజున అంటరానితనంతో అనేక కష్టాలు పడి చదువుకున్నాడు. అలా చదువుకోబట్టి ఆయన ప్రపంచ మేధావిగా భారత రాజ్యాంగ నిర్మాతగా నిలిచారు. ఎప్పుడు కూడా ఉన్నత వర్గాల వారే ఉన్నత స్థానానికి వెళ్ళరు అనటానికి ఆయన జీవితం ఒక నిదర్శనం అని చెప్పి మాత్రం మనం చేస్తున్నాం. అంటే సామాన్యంలో మనం జన్మించాం, మన వల్ల ఏం కాదన్న ఆలోచన మీలో ఉండకూడదు. మీరంతా కూడా ఉన్నత స్థితికి ఎదిగే విధంగా వాళ్ళ ప్రభుత్వాలు మీకు సహకరిస్తున్నాయి. ఆ సహకారాన్ని మీరు అందిపుచ్చుకోవాలని చెప్పి మాత్రం మిమ్మల్ని కూడా నేను హృదయపూర్వకంగా కోరుకుంటూ ఇవాళ ఈ రిసోర్స్ సెంటర్ని మీరు చక్కగా వినియోగించుకుని చూస్తే నాకు నాకు కూడా అక్కడ కూర్చొని చదువుకోవాలనిపించింది, తెలుసుకోవాలనిపించింది చాలా విషయాలు. ఎందుకంటే మీరు మేము చదువుకున్నప్పుడు ఎలాంటి అవకాశాలు లేవు. మీకు అవకాశాలు వచ్చినాయి కనుక వీటిని మాత్రం మీరు చక్కగా వినియోగించుకోండి. తర్వాత మీ అందరికీ మనం చేసేది మంచి స్నేహాలు చేయండి, చెడు స్నేహాలు చేయొద్దు. వాళ్ళు చాలా పాఠశాలల్లో వాళ్ళు గంజాయికి అలవాటు పడుతున్న పిల్లలు కూడా కనపడుతున్నారు. అలాంటి పరిస్థితులు మాత్రం దయచేసి రానివ్వమాకండి. అందుకని లోకేష్ గారు నిన్న కార్యక్రమం పెట్టినప్పుడు దాన్ని కూడా ఒక భాగం చేశారు. అంచేత ఈ మత్తు పదార్థాలు జోలికి పిల్లలు వెళ్లకుండా చూసుకోవాల్సిన బాధ్యత ఉంది. ప్రత్యేకంగా ఆ దిశలో అందరూ కూడా ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. అంచేత మంచి శీలవంతులుగా, సత్ప్రవర్తన గల పౌరులుగా మీరు తయారవ్వాలి. మీరు ఏ రంగంలో మీరు ముందుకెళ్ళాలనుకుంటే ఆ రంగంలో మీరు ఉన్నత స్థాయిలో ఉండే విధంగా మీరు ప్రయత్నం చేయండి. స్వామి వివేకానంద ఒక మాట చెప్పారు, వంద మందిలో ఒకరిగా ఉండండి కానీ మందలో మాత్రం ఒకరిగా ఉండకండి అని చెప్పి మాత్రం అందరికీ మనం చేస్తూ ఈ రోజున ఈ కార్యక్రమానికి విచ్చేసిన మన గౌరవ మంత్రి గారికి నేను ప్రత్యేకించి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. నిజంగా ఆమె విస్తృతంగా హాస్టల్స్ అంటే తిరుగుతున్నారు. గతంలో ఎవరు కూడా ఈ రకంగా తిరిగిన పరిస్థితి నేనైతే చూడలేదు. తిరిగిన తర్వాత ఏదో ఒకటి ప్రయోజనం జరిగింది, దాంట్లో అనుమానం లేదు. మంత్రి గారు వచ్చిన తర్వాత కొంత కదలిక వస్తుంది, కొన్ని సమస్యలు పరిష్కారం అవుతాయి. ఆ రకంగా ఒక సమస్యను పరిష్కారం చేయాలని చెప్పిన ఆలోచనతో తనకిచ్చిన బాధ్యతని సంపూర్ణంగా నిర్వర్తించాలని చెప్పిన ఆలోచనతో ఇవాళ ముందుకు సాగుతున్న ఒక ఆదర్శ మంత్రినిగా నేను ఆమెను భావిస్తూ, ఆమెను హృదయపూర్వకంగా అభినందిస్తూ వారిని మాట్లాడాల్సిన కోరుతున్నాను.
నైన్త్ క్లాస్
అండ్ ఎప్పటి నుంచి ఉంటున్నావు హాస్టల్లో?
సెవెంత్ నుంచి.
సెవెంత్ నుంచి. అంతా బాగుంది కదా? ఇప్పుడు బాగుందా? ఇప్పుడు సిక్స్ మంత్స్ నుంచి భోజనం అంతా బాగుందా?
బాగుంది. బాగుంది.
హాస్టల్ ఫెసిలిటీస్ ఇంకేంటి నీ ప్రాబ్లమ్స్?
బాగుంది. ఉదయం
ఏమీ లేవా? మీ విద్యాశాఖ మంత్రి ఎవరు?
విద్యాశాఖ మంత్రి
ఓకే, వెరీ గుడ్, బాగా మాట్లాడు, thank you. అంటే సుమారుగా వారి తండ్రి గారి కాలంలో ఐదు సార్లు, మరి పెద్దలు నాలుగు సార్లు మాజీ మంత్రివర్యులు స్థానిక శాసనసభ్యులు మండలి బుద్ధ ప్రసాద్ గారికి, మరియు బీసీ వెల్ఫేర్ డైరెక్టర్ మల్లికార్జున గారికి, ఈడగా కార్పొరేషన్ చైర్మన్ గురుమూర్తి గారికి, జెడ్పీటీసీ మల్లికార్జున గారికి, ఎంపీపీ దుర్గావాణి గారికి, సర్పంచ్ మేరీ వాణి గారికి, పార్టీ ఇన్ఛార్జ్ శ్రీనివాసులు గారికి, ఎంఆర్ఓ గారికి, డిస్ట్రిక్ట్ వెల్ఫేర్ ఆఫీసర్స్ కు, మరి ఏబీసీలకు మరియు హెచ్డబ్ల్యూలకు, ఇతర అధికారులకు, వేదిక పైన పెద్దలకు మరియు స్టాఫ్ కు, ఇక్కడ విచ్చేసిన ఎన్డీఏ కూటమి నాయకులకు అందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటూ విద్యార్థులందరికీ శుభాశీస్సులు తెలియజేస్తున్నా. ఏదైతే ప్రజలు, విద్యార్థులు అందరూ కోరుకున్నది ఒకటే, గత ఐదు సంవత్సరాలు ఒక్క ఛాన్స్ ఒక్క ఛాన్స్ అని చెప్పి అధికారంలోకి వచ్చిన తర్వాత రాష్ట్రాన్ని భ్రష్టు పట్టించారు. నా బడుగు బలహీన వర్గాలు అని, నా ఎస్సీలు నా బీసీలు అని చెప్పుకొని ఓటేయించుకున్న తర్వాత కనీసం బడుగు బలహీన వర్గాల పిల్లలు చదువుకుంటున్న బీసీ రెసిడెన్షియల్ స్కూల్స్ కి, బీసీ హాస్టల్స్ కి లైట్ పోతే లైట్ వేసే పరిస్థితి లేదు. ఏం సోదరులారా, ఏం పిల్లలారా, మీకు ఐదు సంవత్సరాల్లో ఏ రోజైనా కనీసం మరమ్మతులకు కూడా కేటాయించలేదు. B C hostels, B C residential schools, S C welfare schools ఎలా ఉన్నాయని కూడా పట్టించుకునేవారు లేరు. రాష్ట్రాన్ని ఎలాగో పట్టించుకోలేదు, కనీసం బిడ్డలు చదువుకునే స్కూల్స్, హాస్టల్స్ పరిస్థితి కూడా దారుణమైన పరిస్థితి. మరి మాన్యశ్రీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి దృష్టికి తీసుకెళ్లాం. రివ్యూ మీటింగ్స్ ఇప్పటికే మా అధికారులు మేము సుమారుగా ఒక పది సార్లు ముఖ్యమంత్రి గారు బీసీ వెల్ఫేర్ మీద రివ్యూ మీటింగ్ తీసుకున్నారు. రివ్యూ మీటింగ్ తీసుకున్న వెంటనే మేము చెప్పాం, సార్ గత ఐదు సంవత్సరాలుగా గతంలో ఈ స్కూల్స్, ఈ రెసిడెన్షియల్ స్కూల్స్, ఈ గురుకులాస్ తెచ్చిందని మన ప్రభుత్వంలోనే తెచ్చాం. మరి ఐదు సంవత్సరాల్లో ఎలాంటి పరిస్థితి అంటే చాలా దారుణమైన పరిస్థితి సార్. మినిమం రెనోవేషన్స్ కూడా లేక మినిమం అవసరాలు కూడా తీర్చలేదు సార్ అంటే ఇమ్మీడియట్ గానే మాన్యశ్రీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కార్పొరేట్ స్కూల్స్ కు హాస్టల్స్ ఉండాలని ఆదేశించారు. వెంటనే మరమ్మతుల కోసం కూడా, బీసీ హాస్టల్స్ మరమ్మతుల కోసం కూడా పదమూడు కోట్ల నిధులు కేటాయించిన ఘనత మాన్యశ్రీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. అదే విధంగా మరి బీసీ హాస్టల్స్ లో కూడా కరెంటు పోతే ఇబ్బంది, పిల్లలు ఇబ్బంది పడకూడదు, ఎందుకంటే వర్షాకాలం కావచ్చు, లో వోల్టేజ్ కావచ్చు, ఇమ్మీడియట్ గా అందరికీ టెన్ కేవీ ఎక్కడ అవసరమైతే టెన్ కేవీ ఇన్వర్టర్స్, ఒక చోట ఫైవ్ కేవీ ఇన్వర్టర్స్ గా ఆల్రెడీ మన హాస్టల్లో కూడా ఇన్వర్టర్స్ పెట్టించాం.
అదే విధంగా మరి బీసీ హాస్టల్స్ పిల్లలు, ఎందుకంటే ఎంతో నమ్మకంతో పిల్లలందరినీ ఇక్కడ హాస్టల్స్ పంపించారు. కార్పొరేట్ స్కూల్స్ కు ధీటుగా మన హాస్టల్స్ కూడా ఉండాలని గొప్ప వ్యక్తి, సామాజికవేత్త, బడుగు బలహీన వర్గాల కోసం జీవితమంతా త్యాగం చేసిన గొప్ప వ్యక్తి మన ఎస్ఆర్ శంకరన్ గారు. అలాంటి వ్యక్తి గారి పేరు మీద ఈ రోజు మనం ఎస్ఆర్ శంకరన్ రిసోర్స్ సెంటర్స్ పెట్టాం. అంటే ఎందుకు పెట్టాం? మీరు కూడా నారాయణ చైతన్య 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 స్కూల్సే కాదు, మా గవర్నమెంట్ బీసీ హాస్టల్స్ లో కూడా ఎస్ఆర్ శంకరన్ మిషన్ ఒక రూమ్ ఏర్పాటు చేసి దాన్ని అంతా డెకరేట్ చేసి ఒక ఫీల్ రావాలి, పిల్లలకి ఒక సబ్జెక్ట్ మీద స్కిల్ రావాలి. ఒక పక్క మ్యాథ్స్, ఇంగ్లీష్ ఇంగ్లీషు మరి సైన్స్, ఆధునాతిక విద్య అందజేయాలనేదే ముఖ్యమంత్రి గారి ఉద్దేశం, ముఖ్యమంత్రి గారి లక్ష్యం అన్న విషయాన్ని కూడా మీ విద్యార్థులందరికీ తెలియజేస్తున్నాం. సుమారుగా ఈరోజు మంది పదకొండు వందల పది హాస్టల్స్ ఉన్నాయి. అందులో ప్రభుత్వ భవనాలు ఆరు వందల అరవై ఉన్నాయి. అందులో ఎస్ఆర్ శంకరన్ మిషన్ జిల్లాకు నాలుగుగా ఈ రోజు నూట నాలుగు బీసీ హాస్టల్స్ తో మనం మొదలు పెడుతున్నాం అన్న విషయాన్ని కూడా విద్యార్థులకు తెలియజేస్తున్నాం. అదే విధంగా ఈ రోజు గత ఐదు సంవత్సరాల్లో అధికారులు పనిచేయాలా, ఎమ్మెల్యేలు పనిచేయాలా, మంత్రులు పనిచేయాలా? అసలు పనిచేయాలంటే ఎవరు పనిచేయాలి? ముఖ్యమంత్రి పనిచేస్తే అన్ని పనిచేస్తారు. మరి మన ముఖ్యమంత్రి రాగానే కలెక్టర్లు పరుగులు పెడుతున్నారు, ఎమ్మెల్యేలు పరుగులు పెడుతున్నారు, మంత్రులు పరుగులు పెడుతున్నారు. మరి మన జిల్లా కలెక్టర్ గారు కూడా సుమారుగా మన బీసీ హాస్టల్స్ కోసం మూడు కోట్ల నలభై మూడు కోట్ల ముప్పై ఏడు లక్షల రూపాయలు ఇరవై నాలుగు హాస్టల్స్ కి రెనోవేషన్ కోసం అందజేశారు. అంటే బాధ్యత పెరిగింది, ముఖ్యమంత్రి గారు ఆదేశాలు అలా ఉన్నాయన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం. కాబట్టి మేము విద్యార్థులందరికీ చెప్పేది ఒకటే, సీనియర్ నాయకులు, మన పెద్దలు, తండ్రి గారైన వారు జ్ఞాపకార్థం నిర్మాణం, ఆయనకు ఎంతో కష్టపడి ఇక్కడ మత్స్యకారులు ఎక్కువగా ఉన్నారు, వాళ్ళ పిల్లలు కూడా చదువుకోవాలని గొప్ప సంకల్పంతో ఈ రోజు పది మందితో స్టార్ట్ అయింది. ఈ రోజు నూట పద్దెనిమిది మంది స్ట్రెంత్ ఉన్నారంటే వారందరి దూర దృష్టికి కూడా మనం అందరం మనమందరం వాళ్ళ నమ్మకాన్ని కూడా మనం నిలబెట్టాలని కూడా ఈ సభాముఖంగా మీకు తెలియజేస్తున్నాం. మనం అధికారంలోకి రాగానే ఈ రోజు ఏదైతే మాట చెప్పారో ఆ మాట నిలబెట్టుకున్న మాన్యశ్రీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అని కూడా ఈ సభాముఖంగా మీకు తెలియజేస్తున్నాం. బీసీ వెల్ఫేర్ తరఫున ఏదైతే తొలి సంతకం అన్నారో, మెగా డిఎస్సి అన్నారో, మెగా డిఎస్సి తొలి సంతకం చేసిన ఘనత మాన్యశ్రీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. మరి బీసీ బిడ్డలందరూ బాగా చదువుకోవాలి సార్, మేము డిఎస్సి కోచింగ్ సెంటర్ పదమూడు జిల్లాల్లో పెడతాం సార్ అంటే, సవితమ్మ పదమూడు జిల్లాలు కాదు, మీ డిపార్ట్మెంట్ చెప్పి ఇరవై ఆరు జిల్లాల్లోనూ మెగా డిఎస్సి కోచింగ్ సెంటర్ పెట్టించండి అని చెప్పిన ఘనత మాన్యశ్రీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. బడుగు బలహీన వర్గాల పిల్లలు సివిల్ సర్వీస్ కి ఇబ్బంది పడుతున్నారు కోచింగ్ కి అని చెప్తే ఇమ్మీడియట్ గా నూట పది మందికి ఈ రోజు సివిల్ సర్వీస్ కోచింగ్ సెంటర్ అన్ని accommodation corporate corporate coaching centre ధీటుగా ఈ రోజు మనం విజయవాడలో నూట పది మందికి ఈ రోజు మనం సివిల్ సర్వీస్ కోచింగ్ సెంటర్ కూడా ఇస్తున్నాం. ఇదే విధంగా అన్ని చోట్ల బీసీ రెసిడెన్షియల్స్, బీసీ హాస్టల్స్ అన్ని రెనోవేషన్ జరుగుతున్నాయి. ఈ విధంగా అభివృద్ధి ధ్యేయంగా మన ముఖ్యమంత్రి గారు పనిచేస్తున్నారు. మేము విద్యార్థులందరికీ తెలియజేసేది ఒకటే, మీకు కావలసిన సదుపాయాలన్నీ మేము ఏర్పాటు చేస్తాం. ఇంకా కావాల్సినవి ఏమైనా ఉంటే మీరు మానేసి మన మా ఎమ్మెల్యే గారికి ఇన్ఫార్మ్ చేయండి. ఖచ్చితంగా మీకు కావాల్సిన వసతులు కూడా ఏర్పాటు చేస్తాం. మీరు ఆ మట్టి అడిగారు, ఇప్పుడే మా డైరెక్టర్ గారు కూడా మాట్లాడారు. దానికి ఏమి ఎమ్మెల్యే గారును డైరెక్టర్ గారు కూడా దాని సమస్యకు సొల్యూషన్ చేస్తారు. మీరు పైన ఒక షెడ్ అడిగారు, స్టడీ పైన ఒక షెడ్ కావాలి మాకు స్టడీ అవర్స్ కోసం అన్నారు. అది కూడా మేము మాట్లాడి పూర్తి చేస్తాం. మరి ఈ రోజు మీ ఎమ్మెల్యే గారికి, మన ముఖ్యమంత్రి గారికి మాకు మంచి పేరు రావాలంటే మీరు పర్సెంటేజ్ పెరగాలి, మీలో will power పెరగాలి. ఆ టైం తక్కువగా ఉంది, మీరు కాన్సన్ట్రేషన్ అంతా ఎడ్యుకేషన్ మీద చేయండి. మీరు చదువుకొని బయటికి వచ్చే లోపల మీకు ఉద్యోగ అవకాశాలు కల్పించే బాధ్యత మన నారా లోకేష్ బాబు గారు తీసుకుంటున్నారన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం. ఏదైతే మాట చెప్పామో ఆ మాట నిలబెట్టుకున్న నిలబెట్టుకుంటున్న నాయకుడు మన నారా లోకేష్ బాబు గారు. కాలుకు బల్పం కొట్టుకుని దేశ విదేశాలు తిరిగి ఈ రోజు మనకు పరిశ్రమలు తెస్తున్నారు. పరిశ్రమలు తెస్తే మనకు ఉద్యోగాలు వస్తాయి, ఇతర రాష్ట్రాలకి మనం వెళ్లాల్సిన పని లేదు. కాబట్టి మీ భావితరాల భవిష్యత్తు బాగుండాలనేదే మాన్యశ్రీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, మన పవన్ కళ్యాణ్ గారు, పవర్ అంటే పవన్ కళ్యాణ్ గారు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు కావచ్చు, మన నారా లోకేష్ గారు అహర్నిశలు ఈ రాష్ట్రం స్వర్ణాంధ్రప్రదేశ్ గా మార్చడానికే ఈ రోజు అహర్నిశలు మేము అందరం కష్టపడుతున్నాం. కాబట్టి ఇక్కడున్న పెద్దలందరూ దీన్ని కూడా సహకరించవలసిందిగా కోరుకుంటూ నాకు ఈ అవకాశం కల్పించిన మీ అందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు కూడా తెలియజేసుకుంటూ జై హింద్, thank you very much.
Sabitha గారికి ఆత్మీయ సత్కారం. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి చిత్రపటాన్ని జ్ఞాపిక సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి ఆశీస్సులని అందిస్తున్నది.